Hi friends, good morning. నేను మీ శైలజ. ఫ్రెండ్స్, కాళ్ళ తిమ్ముర్లు, కళ్ళు తిరగటం, చిన్న పని చేసినా ఈ మధ్య కాలంలో చెమటలు పట్టడం, అలసట, చిన్న చిన్న విషయాలకు కోపం రావటం, చిరాకు పడటం, కంగారు పడిపోవటం, మతిమరుపు, పేర్లు బాగా తెలిసిన వ్యక్తుల పేర్లు కూడా తొందరగా మనకు గుర్తు రాకపోవటం, తొందరగా అర్థం చేసుకోలేకపోవటం, అంటే ఎవరైనా ఏదైనా చెప్తున్నారనుకోండి మనకు తొందరగా అర్థం కాకపోవటం, వీటిలో ఏదైనా సమస్య మీకుందా? మరి ఏం చేస్తున్నారు? హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకుంటున్నారా? ఫ్రెండ్స్, వీటిలో ఏదైనా ప్రాబ్లం మీకు ఉండి ఉంటే ఫస్ట్ మీ బ్రెయిన్కి అవసరమైన పోషకాహారం లోపించిందేమో ఆలోచించుకోండి. ముందు మీ బ్రెయిన్కి ఏ ఆహారం అయితే అవసరమో అది ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? అవయవాలకు అవసరమైన పోషకాహారం ఇవ్వండి. మెడిసిన్ లేని ఆరోగ్యకరమైన జీవితం గడపండి. Bye friends.